హాయ్ గాయ్స్, నేను మీ శ్రీనివాస్. ఈ వీడియోలో communication skills గురించి మాట్లాడుకుందాం. ఇంతకుముందు పార్ట్ 1 చేశాను, ఎవరైనా చూడకపోయి ఉంటే పార్ట్ 1 ఛానల్లోకి వచ్చి పార్ట్ 1 చూడండి. పార్ట్ 2లో కమ్యూనికేషన్స్ 3 టైప్స్ అనమాట, 3 రకాలు ఉన్నాయి. Verbal communication, non verbal communication, visual communication అనమాట. వెర్బల్ కమ్యూనికేషన్ అంటే అందరం మనం మామూలుగా మాట్లాడేదే. ఆ మాటల ద్వారా మనం మాటలతో కానీ ఇది లేదా రాయటం ద్వారా కానీ మన భావాల్ని, మనం అనుకున్న ఇన్ఫర్మేషన్ని వేరే వాళ్ళకి తెలియజేయడం అనమాట. రెండోది నాన్ వెర్బల్ కమ్యూనికేషన్ అనమాట. నాన్ వెర్బల్ కమ్యూనికేషన్స్ అంటే మన మామూలుగా బాడీ లాంగ్వేజ్తో కానీ, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్తో కానీ, లేదన్నా ఏదన్నా చేతులతో కానీ వేళ్లతో కానీ చూపించడం కానీ, గెస్చర్స్ అనమాట. చూపించడంతో కానీ మన భావాల్ని, మన ఇన్ఫర్మేషన్ లేదా నాలెడ్జ్ని, జ్ఞానాన్ని ఇతరులకి తెలియజేయాలనుకోవడం, తెలియజేయటం అనమాట వీటి ద్వారా. లేదా రెండు కలిపి అంటే బాడీ లాంగ్వేజ్, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ మరియు మాటలతో కలిపైనా నాన్ వెర్బల్ కమ్యూనికేషన్ ఉంటుంది. లేదా ఓన్లీ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ లేదా బాడీ లాంగ్వేజ్తో అయినా ఇది ఉంటుందన్నమాట నాన్ వెర్బల్ కమ్యూనికేషను. ఇంకా మూడో రకం వచ్చేసరికి విజువల్ కమ్యూనికేషన్ అనమాట. ఏమన్నా కష్టతరమైన ఎక్స్ప్లెయిన్ చేయాలన్నప్పుడు ఈ విజువల్ యూజ్ చేస్తారు. లేదా మాటలతో కాకుండా ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్, బాడీ లాంగ్వేజ్తో కాకుండా ఒక ప్రొజెక్టర్ కానీ ఏదన్నా యూజ్ చేసి, టీవీ కానీ ప్రొజెక్టర్ కానీ ఏదన్నా యూజ్ చేసి మనం తెలియజేయాలనుకున్నది చూపించడం ద్వారా తెలియజేయడం అనమాట. ఇది విజువల్ కమ్యూనికేషన్. అంటే ఏదన్నా చూపించడం ద్వారా, ప్రొజెక్టర్ కానీ టీవీ ద్వారా కానీ చూపించడం ద్వారా మన అనుకున్నది అవతలకి తెలియజేయడాన్ని విజువల్ కమ్యూనికేషన్ అంటారు. Thanks for watching. ఈ వీడియోలో ఇంతవరకే. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ కోసం ఏం చేయాలో, ఎలా ఉంటాయో అవి టైప్స్ చూద్దాం. Thanks for watching. నేను మీ శ్రీనివాస్.